లేదు. మనకు నిర్లక్ష్యం అనేది ఎలా జరుగుతుంది అనే దానికి ఉదాహరణ అంటే రాజకీయ నాయకులు ఎవరైనా కావచ్చు, ఎలక్షన్ల ముందర ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో ఎంత విఫలమవుతున్నారో మనకు అర్థమవుతుంది. ఒకటి ఉక్కు మనకు పూర్వం ఉక్కు పరిశ్రమ కావాలి, ఉక్కు కావాలంటే విశాఖ ఉక్కు మన ఆంధ్రుల హక్కు అని పోరాడాం. కానీ ఈరోజు కడప ఉక్కు మన రాయలసీమ హక్కు అని పోరాడే పరిస్థితి మనకు లేదు. ఇప్పటికి 3 సార్లు శంకుస్థాపన చేశారు, కానీ ఇంతవరకు గతి లేదు. నిన్న ఆయనేమో పెద్ద ఆయనేమో 10 రోజులు అన్నాడు. 10 రోజులు ఎక్కడ మరి కంబాల దిన్నెలు చేస్తాడా, లేకపోతే ఇంకా అక్కడ కన్యతీర్థం దగ్గర చేస్తాడా, లేకపోతే కొప్పత్తిరి చేస్తాడా చెప్పలే. 10 రోజులు ఉక్కు ఫ్యాక్టరీ ఓపెన్ అన్నాడు. ఇప్పటికి 2 చోట్ల దానికి ఫౌండేషన్ స్టోన్ వేశారు ఒకటి. ఇక రెండోది జోలదరాశి రాజోలి అనేటువంటి ప్రాజెక్టుకు 2008లో మొదటి శంకుస్థాపన, 2020లో రెండో శంకుస్థాపన. ఇప్పటికీ కనీసం ఏమీ లేదు. నిన్న కడపలో మహానాడు బ్రహ్మాండంగా జరిగింది, కానీ కనీసం ఏ నాయకుడు కూడా ఈ రాయలసీమ నీటి సమస్యల గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఏ ప్రాజెక్టు గురించి కూడా చెప్పలేదు, ఏ ప్రాజెక్టు గురించి కూడా హామీ రాలేదు మనకు. మరి అక్కడ కేవలం అది రాజోలి ప్రాజెక్టుకు 1300 కోట్లతో టెండర్లు కూడా పిలిచారు. అయితే ఇంకా అన్యాయమైన పరిస్థితి ఏంటంటే మీరు రైతులు గమనించాల్సింది, అక్కడ రాయలసీమ ఈ రాజోలి ప్రాజెక్టు కింద ముంపు గ్రామైనటువంటి గ్రామాల్లో 7,000 ఎకరాలు ప్రభుత్వము 12.5 లక్షలతో నిర్ణయం చేస్తే రైతులందరూ పాపము ఆశపడి తొందరగా డబ్బులు వస్తాయి కదా అని అన్ని రాసి ఇచ్చేశారు. వాళ్ళ పాస్బుక్లు బ్లాక్, వాళ్ళకు లోన్లు రావు, అమ్ముకోలేరు, రిజిస్ట్రేషన్ కాదు. బిడ్డ పెళ్లి చేయాలంటే అప్పు చేయాలా, రెండు వస్తుంది కదా వస్తుంది కదా 2 రూపాయలు వడ్డీ, ఇక్కడ వడ్డీ పెరిగిపోతుంది. గవర్నమెంట్ ఇంతవరకు ఇవ్వలేదు. ఎంత అన్యాయం అంటే అంత అన్యాయం. అంటే ఏంటి, ప్రాజెక్టును టెండర్లు పిలిచిన తర్వాత రైతుల దగ్గర నుంచి సంతకాలు తీసుకొని డబ్బులు ఇస్తామని చెప్పి ఇప్పటికి 4 ఏళ్ళు అయింది, ఇంతవరకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఆ రైతు ఎలా బతకాలి? కనీసం ఏమన్నా వెనక్కి తీసుకోండి అయ్యా, మీ భూములు అమ్ముకోండి తర్వాత చూద్దాం, ఈ ప్రాజెక్ట్ లేదు ప్రాజెక్ట్ లేదని చెప్తారా? అది లేదు. నిన్న ఎలక్షన్లు ఏం చెప్పినారు ఒక పెద్ద ఆయన, 20 లక్షలు ఇప్పిస్తా మీకు, 12.5 లక్షలు అయింది వేర్రా ఓట్లు అన్నాడు. వేసినారు. వేసినాక ఇప్పుడు పోయి మళ్ళీ అడిగినారు, ఏ మీ ఊర్లో సరిగా రాలే నాకు ఓట్లు, నేనేం పట్టించుకోని పోన్నాడు ఆయన పెద్ద ఆయన. మరి ఏంటది నాకు అర్థం కాలేదు. ఆ రైతుల పరిస్థితి ఏంది ఈ విధమైనటువంటి. ఇప్పుడు ఒకటి కడప జిల్లాలో సర్వాయరాయ సాగర్ అని ఇప్పుడు 8 ఏళ్ళ ఆ ప్రాజెక్ట్ కట్టారు, కాలువలు లేవు. అది గిన కేవలం ఒక 20-30 కోట్లు ఖర్చు పెడితే 23,000 ఎకరాలు పడుతుంది. కానీ ప్రభుత్వం అట్లా దాని మీద దృష్టి పెట్టడం లే, చిన్న చిన్న రిపేర్లు. ఇక మనము ఇవాళ ఇంత పెద్ద సిద్ధేశ్వర గురించి మాట్లాడుతున్నాం, రాయలసీమ కాదు అది మేలు. మీకు ఇప్పుడే చెప్తున్నా వినండి బాగా, భవిష్యత్తులో మనం బతికుంటే చూస్తాం. ఇప్పుడు పెద్ద పెద్ద ఇంజనీర్లు చెప్పారు, శ్రీశైలం అయిపోతుంది రేపో కూలిపోతుంది నాయన, కృష్ణా జిల్లా మొత్తం గుంటూరు జిల్లా మునిగిపోతుందని. అదే సిద్ధేశ్వరం కడితే ఆ మునక చాలా వరకు 50% తగ్గుతుంది. అది గమనించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద, రాజకీయ నాయకుల మీద ఉంది. సిద్ధేశ్వరంలో కట్టడం వల్ల మన శ్రీశైలం ప్రాజెక్టు మీద ఒత్తిడి తగ్గుతుంది. ఒత్తిడి తగ్గినప్పుడు కనీసం కొంతకాలం అది రిపేర్ చేసేలాగానే బతికే అవకాశం ఉంటుంది. లేదా పొరపాటున 2009-10లో మనకు వరదలు వచ్చాయి, ఆ విధంగా వరదలు వచ్చినాయంటే ఖచ్చితంగా కృష్ణమ్మ ముక్కుపుడక మాత్రం తగిలేది గ్యారంటీ. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకోవాలి. రాయలసీమ కాదు మేలు, అది వాళ్ళకే మేలు. కాబట్టి జై జై రాయలసీమ. ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలకు నమస్కారం.